హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. Welcome to City Properties. నేను మీ సోను. ఈ ప్రాజెక్ట్ లో 40 వరకు డూప్లెక్స్ విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయండి. ఒకసారి 189 గజాల్లో డూప్లెక్స్ విల్లాస్ అనేవి సో లోపల ఏ రకంగా కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నారు అనేది క్లియర్ గా చూద్దామండి. ఒకసారి ఈ వీడియోలో కంటిన్యూ అవ్వండి, నేను మొత్తం వీడియో రూపంలో చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. సో ఇట్లా ఉంటుందండి విల్లా అనేది. సో ఇది వచ్చేసి వాటర్ సంపు, చుట్టూ నడవడానికి ఈ రకంగా ఉంటుంది. మోడల్ విల్లా అనేది రెడీ చేస్తా ఉన్నారు. సో విల్లా అనేది చూడండి, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. బట్ ఇందులో చాలా వరకు విల్లాస్ అనేది సేల్ అయి ఉన్నాయి. డైనింగ్ ఏరియా వస్తుందండి, పక్కన స్టేర్ కేస్ ఉన్న చూడొచ్చు. సో ఇది కిచెన్ ఏరియా కింద వస్తుంది కిచెన్. సో కిచెన్ పక్క నుంచి వాష్ ఏరియా ఉంటుందండి. సో చూడొచ్చండి పూర్తిగా. సో స్టేర్ కేస్ పక్క నుంచి ఒక బెడ్రూమ్ అనేది ఇచ్చాము. ఫ్లోర్ అనేది చూద్దాము. ఇది టోటల్ గా 189 గజాల్లో కన్స్ట్రక్షన్ జరుగుతా ఉన్న విల్లా అండి. స్టెప్స్ పై నుంచి వచ్చిన తర్వాత సో పైన మళ్ళీ స్టేర్ కేస్ ఉన్నది. సో ఇందులో 2 బెడ్రూమ్స్ అనేది ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటాయి. సో చాలా స్పేషియస్ గా అయితే వస్తుందండి బెడ్రూమ్ వచ్చేసి. సో టోటల్ గా ఈ 40 విల్లాస్ కూడా ఇవే రకంగా కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నాము. సో మాస్టర్ బెడ్రూమ్ దగ్గర నుంచి సో ఇక్కడ ఈ రకంగా డ్రెస్సింగ్ యూనిట్ అనేది ఇచ్చారు. సో ఇదంతా బాత్రూమ్ అండి, చాలా పెద్దగా ఉన్నది, attached bathroom. Okay, children's bedroom అనేది చూపిస్తాను. సో ఇంటీరియర్ వర్క్ అయితే జరుగుతూ ఉన్నది. సో దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అనేది అలాగే డ్రెస్సింగ్ తో ఉన్నదండి, చూడొచ్చు. సో మళ్ళీ ఇది ఒక లివింగ్ ఏరియా అండి. సో ఇది వచ్చేసి పూజ గది. పూజ గది అనేది డెవలప్ చేస్తా కంప్లీట్ చేసే పనిలో ఉన్నారు. సో ఇదంతా బాల్కనీ అండి. ఈ విల్లా అనేది చాలా వరకు కంప్లీట్ అయ్యే స్టేజ్ లో ఉన్నదండి. ఇంకొక నెల రోజుల్లో అయితే చాలా వరకు పైన ఈ రూఫ్ లాగా సీల్ కూడా ఇచ్చారు. సో ఇదండి విల్లా. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాము. సో ఫస్ట్ ఫ్లోర్ నుంచి పైకి వెళ్తున్నాము. సో పైనుంచి వ్యూ అనేది చూడొచ్చండి పూర్తిగా ఏ రకంగా ఉంటది అనేది. ఓకే సార్, ఇది మొత్తంగా పైనుంచి వ్యూ అనేది ఈ రకంగా ఉంటదండి.
సో ఈ హైటెన్షన్ లైన్స్ ఉన్నవి ఈ ప్రాజెక్ట్ లో ఎక్కడ మీకు కనపడతా ఉండవండి, అన్ని బయటే ఉంటవి. ఈ ప్రాజెక్ట్ లోపల హైటెన్షన్ వైర్స్ అనేవి ఉండవు. సో విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్ లో, మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ వాటర్ కనెక్షన్ తో ఈ ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేస్తా ఉన్నాము. పూర్తిగా చూడండి. సో ఇక్కడ రెసిడెన్షియల్ అనేది మీరు వెంటనే ఉండేలా కూడా చేస్తా ఉన్నాము. సెంట్రల్ సెక్యూరిటీతో ఉంటుంది. 360 డిగ్రీ సర్వే కెమెరా సర్వేలెన్స్ కూడా ఈ ప్రాజెక్ట్ లో ప్రొవైడ్ చేస్తా ఉన్నాము. సో మీరు ఇలా జూమ్ చేస్తున్నా చూడండి. సో ఇదేనండి అండర్ పాస్, బైపాస్ అన్నమాట. ఇది 250 అడుగుల బైపాస్ అండి. సో ఇది గుంటూరు విజయవాడ హైలాండ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి గన్నవరం దగ్గర ఎండ్ అవుతుందండి. వాయా గుంటూరు విజయవాడ హైలాండ్ దగ్గర స్టార్ట్ అయిన తర్వాత నుంచి రాజధాని లోపల నుంచి అలాగే కృష్ణా రివర్ మీద 3.1 కిలోమీటర్ల బ్రిడ్జి కంప్లీట్ చేసుకొని, సో ఇది గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర చిన్నవటిపల్లి ఏరియాలో టచ్ అవుతుందండి. సో కేవలం రాజధానికి 10 నిమిషాల దూరంలో, గన్నవరం ఎయిర్పోర్ట్ కి 15 నిమిషాల దూరంలో అనేది ప్రాజెక్ట్ అనేది ఉంటది. సో ఈ బైపాస్ పక్కన ప్రస్తుతం పర్ ఏకర్ వచ్చేసి 12 కోట్ల నుంచి 15 కోట్ల మధ్యలో నడుస్తా ఉన్నదండి. మన ఆంధ్ర నుంచి అందరూ 26 జిల్లాల నుంచి ఇక్కడ ఎకరాలుగా పొలాలు తీసుకొని సో హైరైజ్ అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేసుకున్నామని, అలాగే చాలా కమర్షియల్ ఎలిమెంట్స్, అలాగే multi speciality hospitals, international schools, ఇలాంటి చాలా ప్రీమియం గా అన్ని డెవలప్మెంట్లు కూడా ఇక్కడ ఇటువైపు ఎస్టాబ్లిష్ అవుతా ఉన్నాయి.
100 ఎకరాలకు పైగా డెవలప్ అవుతున్న ప్రాజెక్టులలో 1250 ప్లాట్లలో ఒక 40 డూప్లెక్స్ విల్లాస్ డెవలప్ చేస్తున్న ఈ ప్రీమియం హౌసింగ్ ప్రాజెక్ట్లో సో ప్లాట్స్ అలాగే విల్లాస్ సేల్కున్నవి చూడొచ్చండి. ఈ బైపాస్ అనేది, ఈ బైపాస్కి ఇలా వెళ్ళిపోతే గన్నవరానికి కేవలం 15 నిమిషాల్లో రీచ్ అవ్వచ్చండి. మ్యాక్సిమం పాపులేషన్ మొత్తం కూడా అమరావతి నుంచి వస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ బైపాస్ పై నుంచి హైదరాబాద్ వెళ్ళాలన్నా, ఇటు విజయవాడ సిటీకి ఎంటర్ అవ్వాలన్నా, అలాగే ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా, వైజాగ్ వెళ్ళాలన్నా ఈ బైపాస్ మీద నుంచే వస్తారండి. ఈ ప్రాజెక్ట్లో ప్లాట్స్ కోసం గజం 1,00,000 రూపాయల కన్నా ఎక్కువ అయ్యే అవకాశం ఉందండి. కేవలం ఇప్పుడు 32,000లోనే గజం అనేది వస్తూ ఉన్నది. సో మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే చాలా ఎండలో వీడియో తీస్తూ ఉన్నాను, ప్లీజ్ ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you అండి. Thank you and all.